హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల 9, 10, 11 తేదీల్లో కొంపల్లిలో.
జనరల్గా విమానాన్ని అత్యవసర సమయాల్లో మాత్రమే ల్యాండింగ్ చేస్తారని మనందరికీ తెలుసు. వాతావరణంలో మార్పులు రావటం వల్ల లేదంటే విమానంలో ఏదైనా సాంకేతిక సమస్య తలెత్తినప్పుడు, ఇవన్నీ కాకుండా ప్రయాణికులకు అత్యవసర వైద్య చికిత్స అవసరం వచ్చినప్పుడు మాత్రమే విమానాన్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తుంటారు. కానీ ఓ మహిళ తలలో పేలున్నాయని విమానాన్ని అత్యవసర ల్యాండింగ్ చేశారని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. మహిళ తలలో పేలులు పాకితే విమానాన్ని ల్యాండింగ్ చేయటం ఏంటని ఆశ్చర్యపోతున్నారా? దీనికి రీజన్ కూడా లేకపోలేదు. ఇంతకు జరిగిందేంటనే కదా మీ డౌట్. అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. ఇక విషయానికి వస్తే American Airlines విమానం లాస్ ఏంజల్స్ నుంచి న్యూయార్క్ బయలుదేరేందుకు సిద్ధమైంది. ఇక అనుకున్న సమయానికి ఆ విమానం గాల్లో ఎగిరింది. ప్రయాణికులంతా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇక ఇదే సమయంలో ఓ మహిళ తలలో పేలు పాకుతుండడాన్ని ఇద్దరు ప్రయాణికులు గమనించారు. ఇది వారికి అసౌకర్యంగా ఉండడంతో వెంటనే విమాన సిబ్బందికి తెలియజేశారు. దీంతో సిబ్బంది విమానాన్ని ఫినిక్స్ లో అత్యవసరంగా ల్యాండింగ్ చేశారు. ఏం జరిగిందంటూ ప్రయాణికులు భయం భయంతో ఆ విమానం నుంచి కిందకు దిగారు. అయితే ఇదే విషయాన్ని ఎథాన్ జుడెల్సన్ అనే ప్రయాణికుడు తన అనుభవాన్ని సోషల్ మీడియా ద్వారా తెలియచేయడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. విమానాన్ని మళ్లిస్తున్నట్లు మాత్రమే సిబ్బంది సమాచారం ఇవ్వడంతో ప్రయాణికులంతా అయోమయంలోకి వెళ్లిపోయారని, ఆ సమయంలో నేను చుట్టూ చూశాను, ఎవరూ భయపడటం లేదు, అయినా విమానం ల్యాండ్ అయిందని అతడు తెలిపాడు. అదే సమయానికి ఓ మహిళ వెంటనే విమానం ముందు వైపునకు పరుగులు తీసిందని, ఏం జరుగుతుందో అర్థం కాక ఎందుకు ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయిందని తోటి ప్రయాణికుణ్ణి అడిగితే అసలు విషయం తెలిసిందని ఆ ప్రయాణికుడు వివరించాడు. అయితే ఓ మహిళ తలలో పేలు పాకుతుండడాన్ని ఇద్దరు ప్రయాణికులు చూసి విమాన సిబ్బందికి చెప్పగా వారొచ్చి చూడగానే నిజంగానే ఆ మహిళ ప్రయాణికురాలి తలలో పేలు పాకుతున్నాయని ఎథాన్ జుడెల్సన్ తెలిపాడు. ఆ తర్వాత విమానం అత్యవసరంగా ల్యాండ్ కావడంతో ఈ ఘటన కారణంగా విమానం దాదాపు 12 గంటల పాటు ఆలస్యమైంది. అప్పటి వరకు ప్రయాణికులకు హోటల్లో గదులు ఇచ్చారని ఎథాన్ జుడెల్సన్ పేర్కొన్నాడు. కాగా ఈ ఘటన జూన్లో జరగ్గా ఇప్పుడు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే దీనికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్గా మారుతోంది. చూసారుగా, ఇదే జరిగింది. కేవలం మహిళ తలలో పేలు పాకుతున్న కారణంగా అసౌకర్యంగా ఉందని ఏకంగా విమానాన్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడం ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేస్తోంది. ఇంతకు ఈ ఘటనపై మీరెలా స్పందిస్తారు? కామెంట్ చేయండి.